కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ పిలుపు మేరకు పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి ఆదేశానుసారం దేవరుప్పుల మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెద్ది కృష్ణమూర్తి గౌడ్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షురాలు రామాధార ఆధ్వర్యంలో బీజేపీ హటావో బేటీ బచావో నినాదంతో మండల కేంద్రంలోని ప్రధాన రహదారి చౌరస్తాలో కొవ్వొత్తుల ర్యాలీతో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలో మోడీ ప్రభుత్వం మహిళల స్వేచ్ఛను హరిస్తూ పెట్టుబడిదారులకు కొమ్ము కాస్తూ నిరంకుశ పాలన కొనసాగించడాన్ని నిరసిస్తూ పార్టీ నాయకులు, కార్యకర్తలు మహిళలతో కలిసి ర్యాలీ నిర్వహించడం జరిగిందన్నారు.
నిరంకుశ పరిపాలన, పెట్టుబడిదారులకు కొమ్ముగాసే వ్యవస్థను బీజేపీ సర్కారు అవలంబిస్తున్న విధానాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ భారతదేశం అంతా ఒకటే కావాలన్న ఉద్దేశంతోనే గత సంవత్సరం క్రితం భారత్ జోడో యాత్ర నిర్వహిస్తూ విజయవంతం చేయడం జరిగింది. అందులో భాగంగా రైతాంగం పడుతున్న ఇబ్బందులు కానీ, భారతదేశ ప్రజలు అట్టడుగు వర్గానికి సంబంధించిన పేద బడుగు బలహీన వర్గాలు ఇంకా కూటి కోసం కొట్లాడే స్థితిలోనే ఉందని చెప్పి గ్రహించి ఒక చర్చను పెట్టడం పార్లమెంట్లో జరిగింది. మళ్ళీ తిరిగి ఇప్పుడు ఏదైతే భారత్ జోడో న్యాయయాత్ర కార్యక్రమాన్ని కూడా తను ర్యాలీ నిర్వహిస్తున్న సందర్భంలో గతంలో సంబంధించిన ఓ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి చేసిన విధానం కానీ, ఈ భారతదేశానికి సంబంధించిన మహిళలందరూ సుభిక్షంగా, సంతోషంగా భావస్వేచ్ఛను పలికే విధంగా తనకున్న హక్కులను హరించకుండా ఈ బీజేపీ ప్రభుత్వాన్ని పారదోలడానికి, ఈ బీజేపీ ప్రభుత్వం ఉన్నన్ని రోజు మహిళలకు ఎలాంటి స్వేచ్ఛ లేదు, రాక్షస పరిపాలన నడుపుతూ మోడీ సర్కారు సంబంధిత మహిళల మీద దాడి అనేకమైన అంశాలను లేవనెత్తుతూ మహిళను కించపరుస్తూ ఎట్లా అయితే మహిళ స్వేచ్ఛను హరించే ఈ బీజేపీ ప్రభుత్వానికి రాహుల్ గాంధీ గారు ఒక హెచ్చరిక చేస్తూ బీజేపీ హటావో బేటీ బచావో అనే నిదానాన్ని ఇస్తూ దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాలను నిర్వహించాలని చెప్పి సంబంధిత భారతదేశ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రులు, అదేవిధంగా ఈ పాలకుర్తి నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం దేవరుప్పుల మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ర్యాలీ, కోవత్ర ర్యాలీ నిర్వహిస్తూ విజయవంతం చేసిన ప్రతి మహిళా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మండల సంబంధిత వర్గాలకు సంబంధించిన నాయకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ఈరోజు ఈ రాత్రి వేళలో కూడా మహిళకు జరుగుతున్న అన్యాయాలను అరికట్టాలని చెప్పి మహిళా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షురాలు తారా గారు ఈ కార్యక్రమాన్ని సంబంధిత మహిళలందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు దేవరుప్పుల మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ జై హింద్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
బీజేపీ హటావో, బీజేపీ హటావో,
బీజేపీ హటావో.
జై కాంగ్రెస్! బీజేపీ హటావో, బీజేపీ హటావో, బీజేపీ హటావో. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ.